మన ప్రభువును ప్రియరక్షకునగు యేసు క్రీస్తు ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో మరి ఒక ప్రత్యేకమైన వర్తమానం ద్వారా ప్రభువు మీ ముందుకి నన్ను నడిపించిన విధానాన్ని బట్టే ప్రభువుకి కృతజ్ఞతాస్తులు తెలియజేస్తూ, ఈ సమయంలో కొన్ని శ్రేష్టమైన లేఖన సత్యాలను దేవుడు మనకు అందిస్తుండగా శ్రద్ధగా విందాం. పరిశుద్ధ లేఖన గ్రంథము నుండి మత్తయి సువార్త 7వ అధ్యాయం వచ్చిన 7వ వచ్చిన భాగం నుంచి మనం ధ్యానం చేద్దాం. అడుగుడి మీకు ఇయ్యబడును. మరి అడుగుడి మీకు ఇయ్యబడును అని దేవుడు మనతోటి ఈరోజు పరిశుద్ధ లేఖన గ్రంథం ద్వారా మాట్లాడుతున్నాడు. అడిగి మనము పొందుకోలేకపోతున్నామంటే మనము ఎలాగ అడుగుతున్నాం? ఎందుకంటే అడిగితే ఆయన ఇచ్చే దేవుడు. ఈరోజు మనము అడగవలసిన విధముగా అడగలేకపోతున్నాం. అందుకనే దేవుని వాక్యం అయితే చాలా స్పష్టముగా చెబుతుంది, అడుగుడి మీకు ఇవ్వబడును. అడగటం అంటే మనము దేవుని సన్నిధిలో చేరి ప్రార్థించటం, ఆయనని మనసారా గోజారటం. అడుగుడి మీకు ఇయ్యబడును. ఎలా మనం అడగాలి? ఎందుకంటే ఆయన ఇస్తాను అని దేవుడు చెబుతుంటే ఈరోజు మనము పొందుకోలేకపోతున్నామంటే సరిగా అడగటం లేదని అర్థం. పరిశుద్ధ లేఖన గ్రంథములో మరి దేవుని వాక్యానుసారముగా అడిగి పొందుకున్నవారు ఎవరైనా ఉన్నారా అంటే మనం చూద్దాం. ఆది కాండము 32వ అధ్యాయం వచ్చినము 26వ వచ్చిన భాగంలో మనము గమనించినట్లయితే ఇక్కడ మనకి ఒక వ్యక్తి దేవునిని అడిగి పొందుకున్నవాడుగా ఉన్నాడు. చూద్దాం చూడండి. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయనను. ఇక్కడ ఎవరండి అడుగుతుంది? యాకోబు దేవునిని అడుగుతున్నాడు. మనకి ఇదంతా తెలిసిన సత్యమే. ఎందుకంటే యబ్బోకు రేవు దగ్గర మరి ఆ రేవు దాటిన తర్వాత తన భార్య బిడ్డలన్నీ తన కలిగిన సమస్తాన్ని పంపించి యాకోబు దేవునితోటి పెనుగులాడుచు ఉన్నాడు. అందుకనే పై వచనంలో కూడా 24 వచనంలో అంటున్నాడు, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను, తాను అతన్ని గెలవకుండా చూచి తొడగూటి మీద అతనిని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడటం వలన యాకోబు తొడగూటు వసిలెను. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మని అతన్ని అడుగ పోనిమ్మనగా. చూడండి, దేవుడు అంటున్నాడు, తెల్లవారుతుంది కనుక నన్ను పోనిమ్మని అడిగినప్పుడు యాకోబు ఏమంటున్నాడు తెలుసా? నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను పోనిమ్మని అడిగాను. అంటే యాకోబు ఏమడుగుతున్నాడు? ఆశీర్వాదాన్ని అడుగుతున్నాడు. ఎలా అడిగాడు? అది పొందుకునేంత వరకు దేవునితో పెనుగులాడుతూనే ఉన్నాడు. దేవునితో పెనుగులాడుతూనే ఉన్నాడు. ఆ పెనుగులాటలో మరి దేవుడు కొంత యాకోబుని అడుగుతూ ఉన్నాడు, మరి నీ పేరేమని అడగగా నా పేరు యాకోబు. యాకోబు అంటే మోసగాడు అని అర్థం. అంటే తన స్థితిని ఒప్పుకున్నాడు. కనుక నీవు మరి దేవునిని మరి మనుషులతో పోరాడి గెలిచితివి కనుక నీ పేరు ఇక యాకోబు అనబడదు, ఇశ్రాయేలు అనబడునని చూడండి అడిగి పొందుకున్నాడా లేదా? మరి ఎంతగా తెల్లవార్దులు మరి దేవునితో పెనుగులాడాడు. దేవుణ్ణి అడిగాడు, నువ్వు నన్ను ఆశీర్వదించితేనే, నీవు నన్ను ఆశీర్వదించితేనే అని దేవునిని అడుగుతూ ఉన్నాడండి. అడగాల, మనము అడుగుతాము కానీ ఒక మాట ప్రార్థన చేస్తాము, ఆ మాటని నేను పొందుకోలేదని మరలా విడిచిపెడతాం. కానీ యాకోబు లాంటి పోరాటం ఉండాలా, అడగాల. అడుగుడి మీకు ఇయ్యబడను. అడిగేటప్పుడు కొన్ని దేవుని దగ్గర మనం యథార్థతను ఒప్పుకోవాలా. యాకోబు అంటున్నాడు, నా పేరు యాకోబు, నేను మోసగాన్నయ్యా అని అన్నాడు. కాబట్టి దేవుడు అద్భుతకరముగా యాకోబుని మరి దీవించి ఆశీర్వదించాడు. పరిశుద్ధ లేఖన గ్రంథంలో ఇంకొక వ్యక్తిని మనం చూద్దాం. ఎందుకంటే అడుగుడి మీకు ఇయ్యబడను అన్నాడు. అడిగిన వాటిని పొందుకున్న వారు ఎవరని, ఎందుకంటే ఇవన్నీ కూడా మనల్ని బలపరచటానికి, అంటే మనము అడగవలసిన విధముగా అడగలేకపోతున్నామండి. అందుకనే చూడండి, మరి ఒక వ్యక్తి యెషయా గ్రంథం 38వ అధ్యాయము వచ్చిన 1 నుంచి 6 వచనాలు మనం చదివితే ఇవన్నీ మనకు తెలిసిన సత్యాలే. మరి హిజ్కియా మరి తనకు మరణ దినము సంభవించినని, మరణకాలము సంభవించినని మరి ప్రవక్త ద్వారా తెలుసుకున్నప్పుడు ఏం చేశారట? అయ్యా, నీ దృష్టికి నేను యథార్థముగా ఎలా నడుచుకున్నో నీకు తెలుసును కనుక నన్ను ఇంకో కొంతకాలము బ్రతకనిమ్మని గోడ తట్టు తిరిగి దేవుణ్ణి అడుగుతుంటే అద్భుతకరముగా మరి దేవుడు మరి హిజ్కియా అడిగిన దానికి జవాబిచ్చాడండి, ఆరోగ్యం ఇచ్చాడు. హిజ్కియా ఆరోగ్యము కోసం అడుగుతున్నాడు, స్వస్థపరచమని అడుగుతున్నాడు. మరి అడిగిన దానిని ఇంకా నీకు 15 సంవత్సరములు దేవుడు ఆయుష్ని ఇచ్చాడు అని మనం చూస్తున్నామండి. చూడండి, యాకోబు ఆశీర్వదించమని అడిగాడు, అంటే ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి మొదటిగా తన స్థితిని ఒప్పుకున్నాడు, నేను మోసగాడినని.
తద్వారా దేవుని ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. రెండవదిగా మరి హిజ్కియా నన్ను స్వస్థపరచు, నాకు ఆయుష్ ఆరోగ్యాన్ని మరి పొడిగించయ్యా అని అడిగినప్పుడు, నేను నీ దృష్టికి యథార్థవంతునిగా ఒప్పుకుంటున్నాడు. నేను యథార్థవంతునిగా ఉన్నానయ్యా, నీ దృష్టికి నేను ఎంత చేశానో నీకు తెలుసయ్యా అంటే తన స్థితిని దేవుని దగ్గర తెలియపరుస్తూ ఉన్నాడు. మరి అది పొందుకునేంత వరకు మనము అడిగి దేవుని ద్వారా పొందుకోవాలండి. చివరిగా ఒక మాట చెప్తాను, ఎందుకంటే లూకా సువార్త 23వ అధ్యాయము వచనము మరి చూడండి 42, 43 వచనాలు కానీ మనము గమనించినట్లయితే అక్కడ ఒక వ్యక్తి అడుగుచున్నాడు. చూడండి, లూకా సువార్త 23వ అధ్యాయం వచనం 42, ఆయనను చూచి యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకునమని అనెను. చూడండి, సిలువలో కుడి ప్రక్క దొంగ యేసయ్యని అడుగుచున్నాడు, నాకు రక్షణ దయచేయా అని అడుగుచున్నాడు. చూడండి, అడిగిన వెంటనే, ఎందుకంటే సిలువలో పశ్చాత్తాపం పడ్డాడండి. యేసు క్రీస్తు ప్రభు ఎవరో మరి అక్కడ తెలుసుకున్నాడండి. సిలువలో ఈయన మెస్సయ్య అని తెలుసుకున్నాడు, ఈయన క్షమించే దేవుడు అని తెలుసుకున్నాడు. మరి అయ్యా నీ రాజ్యములోనికి నేను ప్రవేశించడానికి నాకు నీ కృప అనుగ్రహించయ్యా అని అడుగునప్పుడు యేసు నన్ను జ్ఞాపకము చేసుకో అని అడుగుతున్నాడు. మరి అడిగిన విధానాన్ని బట్టి చూడండి, ఇంకా సొలొమోను కూడా అడుగుతున్నాడండి. సొలొమోను ఏమంటున్నా అంటే వివేకము కలిగిన హృదయాన్ని దయచేయము అని అడుగుతున్నాడు. ఎందుకంటే తన యొక్క తండ్రి మరి చనిపోయినప్పుడు ఏమంటున్నాడు తెలుసా? సొలొమోను మరి రాజ్యం అప్పగించబడింది. అయ్యా ఇంత పెద్ద రాజ్యాన్ని నేను పరిపాలించలేను, ఈ ప్రజలకు నేను న్యాయం తీర్చలేను, మరి ఈ ప్రజలకు న్యాయం తీర్చడానికి మరి వీరికి నేను వీరిని పరిపాలించడానికి నాకు వివేకము గల హృదయము దయచేయము అని అడిగినప్పుడు దేవుడు అద్భుతకరముగా సొలొమోనుకి మరి ఆ ప్రజలని పరిపాలించడానికి వివేచనతో కూడిన జ్ఞానమును దేవుడు అనుగ్రహించాడండి. చూడండి, దేవుడు ఎంత కృప కలిగిన దేవుడు. మనం పరిశుద్ధ లేఖన గ్రంథములో మనము చూసినట్లయితే 4 అంశాలను చూసాం. మొదటిగా మరి యాకోబు ఆశీర్వాదాన్ని అడిగాడు, దేవుడు ఆశీర్వాదం అనుగ్రహించాడు. సొలొమోను వివేకము కలిగిన హృదయాన్ని అనుగ్రహించాడు. ఎందుకంటే ఈ ప్రజలను పరిపాలించడానికి నాకు జ్ఞానం లేదయ్యా, మరి నీ జ్ఞానం వివేకం కలిగిన జ్ఞానము దయచేయి అన్నప్పుడు ఆ వివేకం కలిగిన జ్ఞానమును సొలొమోనికి దేవుడు అనుగ్రహించాడు. అలాగే హిజ్కియా మరి స్వస్థత కోసం అడిగినప్పుడు దేవుడు స్వస్థతని అనుగ్రహించాడు. మరి సిలువలో దొంగ మరి రక్షణని అడిగినప్పుడు దేవుడు అతనికి రక్షణని అనుగ్రహించాడు. ఎందుకంటే హిజ్కియా మరి ఆయుష్, మరి ఆయన నాకు ఆయుష్ దయచేయని అడిగాడు. దేవుడు మరి హిజ్కియాకి ఆయుష్ని అనుగ్రహించాడు. దానిని బట్టి స్వస్థని దేవుడు అనుగ్రహించాడు. మరి అందునిమిత్తము మరి నీవు నేను కూడా అడిగే విషయంలో ఎంత నిర్లక్ష్యముగా ఉన్నామో, అడిగే విషయంలో మనము కూడా దేవునిని పట్టుదల కలిగి మరి దేవుని సన్నిధిలో అడిగి మరి దేవుని ద్వారా పొందుకునే వారముగా ఉండాలని ప్రభు నామాన్ని బట్టి మనం చేస్తున్నాడు. దేవుడి కొద్ది మాట అందరి వీటిలో దీవించి ఆశీర్వదించునుగాక.
Amen, amen. God bless you. Praise Lord.